మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పౌరసరఫరా శాఖలో జరిగిన కుంభకోణాన్ని బయటపెట్టారు. దళారుల సంస్థలతో కుమ్మక్కై రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన 750 కోట్ల ఆదాయాన్ని ప్రభుత్వ పెద్దలు పంచుకున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆరోపించారు. 90 రోజుల్లో ప్రభుత్వానికి డబ్బులు చెల్లించకపోతే కాంట్రాక్టర్ల టెండర్లు రద్దు చేయాలి, కానీ 605 రోజులు గడుస్తున్నా టెండర్లు ఎందుకు రద్దు చేయలేదని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు 1000 కోట్లు గండి కొడుతున్నారని హైకోర్టులో పిల్ వేశామన్నారు. ప్రభుత్వంలో అవినీతి జరిగింది కాబట్టి కోర్టులో 15 సార్లు వాయిదా తీసుకున్నారని పేర్కొన్నారు.
హైకోర్టులో మేము పిల్లేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంత ఖజానాకు అన్యాయం జరుగుతుంది, ఇది వేల కుండ్ల కుంభకోణంలో పంచుకుంటుర్రు, దీన్ని ఈ కుంభకోణం అరికట్టండి, ఈ తెలంగాణ సంపద అని చెప్పేసి మేము హైకోర్టు కూడా అప్లై చేయడం జరిగింది. హైకోర్టులో ఇప్పటికి 15 సార్లు వాయిదా అడిగింది ప్రభుత్వం. 15 సార్లు ఇప్పటికీ వాయిదా అడుగుతూ వచ్చింది. కాంగ్రెస్ దోడిపై సీఎంకి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, సిఎస్కు వీళ్ళందరూ కూడా ఇచ్చేసి లాస్ట్కు రాతపూర్వకంగా మనము అధికారులకు ఇచ్చేసి కోర్టుల కూడా పోవడం జరిగింది. ఇంతవరకు వాళ్ళు హైకోర్టులో వాళ్ళు ఏమని ఇచ్చిందంటే, ఇప్పటికి 16 నెలలు గడిచిన బిడ్డర్స్ మీద చెల్లుకుని 5 సార్లు ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. దాని తర్వాత వాళ్ళు కోర్టుకు పోతే మాకు టైం ఇవ్వాలని చెప్పి 15 సార్లు ఎక్స్టెన్షన్ అడిగిండ్రు. ఎందుకోసం మీరు 15 సార్లు ఎక్స్టెన్షన్ తీసుకున్నారు, ఆ బిల్లుకి ఎందుకు రిప్లై ఇస్తలేరు అంటే ప్రభుత్వం దగ్గర సమాధానం చెప్పే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఇలానే ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నారు.